అంటే ఎందుకు అంట డీజీపీ స్థాయి అంటే పోలీస్ ఫోర్స్లోనే అత్యున్నతమైనటువంటి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యున్నతమైన అధికారి కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఇవ్వాల్సినంత ఆ సీరియస్నెస్ ఫీల్ అయ్యారా ఆ ఇష్యూకి?
సార్ ఒకసారి అంటే ఏ ఇష్యూకి?
మీరు ఏదైతే అక్కడ అడ్రస్ చేశారో, ఆయనకి ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ప్రధానంగా దీని గురించే కదా.
అవును, అంటే ఒకటి కాదు, చాలా జరుగుతూ వచ్చాయి. See, we can not say one incident, number of actors మీద జరుగుతూ వచ్చాయి for over the period of time, over the years.
Okay.
ఇప్పుడన్నా రియాక్ట్ అవ్వకపోతే ఎలా? మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది చిన్నపిల్లని పట్టుకొని హేళ హేళన చేసి, సో సాయి ధరమ్ తేజ్ కానీ మనోజ్ కానీ ఇద్దరు ట్యాగ్ చేశారు సీఎం గారిని. సో సీఎం సీఎం గారు రెస్పాండ్ అయ్యారు.
సాయి ధర్మ, అవును,
So we thought it was on right time, ఇంకా ఇంకా మన వైపు నుంచి కూడా రిప్రజెంట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా అవుతుందని
ప్రణీత్ అని అతను అతను ఎవరైతే ఉన్నారో అతను
అది టైం అనుకొని చెప్పేసి మేము రిప్రజెంట్ చేసాం.
ఇప్పుడు కూడా మనం చేయకపోతే
ఇంకెంత ఇంకెప్పుడు పట్టి పట్టించుకోరు. ఇప్పుడు ఆ ఒక్క ఇన్సిడెంట్ని పట్టించుకుంటారు తప్ప ఈ ఇన్సిడెంట్ని ఎవరు పట్టించుకోరు. సో మా రిప్రజెంటేషన్ కూడా బాగుంటుంది ఇస్తే, ఎందుకంటే చాలామంది పబ్లిక్ యాక్టర్స్, పబ్లిక్ ఫిగర్స్, ఇప్పుడు యాక్టర్స్ మీద పొలిటీషియన్స్ మీద ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు
అంటే వీళ్ళంతా పబ్లిక్ డొమైన్లో ఉండేవాడు, వీళ్ళంతా
ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తారు. So society somewhere we thought అరే మరీ దారుణంగా అయిపోతుంది, పిల్లల మీద ఏవో తండ్రి పిల్లలు కూతురు అట్లాంటి దాని మీద రిలేషన్షిప్ల మీదకి వెళ్ళిపోతున్నారు
చాలా అసహ్యంగా జుగుప్సాకరంగా అసలు మాట్లాడుకోవడమే దారుణం కదా అట్లా మాట్లాడుకోవటం అనేది.
సరదా. సో అవన్నీ ఆలోచించి రెస్పాన్సిబుల్గానే ఫీల్ అయ్యి, మాకు మేము రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి, మా అసోసియేషన్కి రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాం.
ఓకే, సో దీన్ని ఆయన కూడా సీరియస్గా తీసుకున్నారంటారా?
సీరియస్గా తీసుకున్నాడు.
ఓకే.
సీరియస్గా తీసుకొని ఉన్న ఐదు పది నిమిషాల్లో వెంటనే was writing copy to commissioner గారికి కలవమని కాపీ పంపించారు.
ఓకే.
ప్రాబబ్లీ త్వరలో కోఆర్డినేషన్ కమిటీ, ఎందుకంటే ఇది ఒక రోజులో సమస్య సమస్య కాదు. నాకు అదే ఎలక్ట్రానిక్ మీడియా గురించి, ఈ మీడియం గురించి తెలిస్తే వింటే ఇది never ending story,
digital media అనేది అవును,
ఇది పెద్ద సముద్రం అండి, మీరు ఏమీ చేయలేరు. మీరు ఈ రోజున
ఎక్కడ ఉన్నారో అసలు ఈ సర్వర్లు ఎక్కడ ఉంటాయో కూడా మనకి అసలు పట్టుకోలేని పరిస్థితి.
ఏమీ చేయలేరండి. మీరు ఈ రోజున పది గనక స్ట్రైక్ చేస్తే రేపు పొద్దున వంద పుట్టుకొస్తాయి. అంటే సరే వంద పుట్టుకు రావచ్చు కరెక్టే, కానీ ఎక్కడో చోట మొదలు పెడితే మిగతా వాళ్ళు కనీసం ఒక కన్సైన్స్, వాళ్ళకంతకు వాళ్ళకు ఒక కన్సైన్స్ ఏర్పడుతుంది కదా.
అవును, రేపు మనం కూడా ఇది జరగచ్చురా బాబు జాగ్రత్త.
అరే మనం కూడా అరే ఇది పద్ధతి కాదేమో, మనం చేసింది కూడా తప్పేమో, ఇలాంటివి చేయకూడదేమో అన్న చెప్ చిన్న కన్సైన్స్ ఏర్పడుతుందన్న ఉద్దేశం. అండ్ అందులో ఆ రోజే మేము రిక్వెస్ట్ చేసాం కూడా, ఏదో సీరియస్గా ఒక వార్నింగ్ ఇవ్వడం కాదు సార్, మీరు ఎవరైనా ఉంటే దయచేసి అలాంటిది ఏదైనా ఉంటే పెట్టుంటే తీసేయండి, కనపడకుండా తీసేయండి, గొడవ ఇక్కడితో సమసిపోతుంది. లేదు మేము ఇలాగే ఇంకోటి కమె కమెంట్ చేస్తాము, మీరెవరు అంటే ఎలాగో వినతి పత్రం ఇచ్చాం కాబట్టి అవి సీరియస్ యాక్షన్స్కి వెళ్తాయి అని చెప్పాం.
అదే. సో మీరు అన్నట్టు యూట్యూబ్ ఛానల్స్ అనేవి చెప్పాలంటే పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినవి కొన్ని ఉన్నాయి. ఏది ట్రోలింగ్స్ మీద ఆధారపడి నడిచేవి నేను అంటుంది, మిగతాయి కాదు.
అందరి మీద కాదు, మేము
ఇప్పుడు మీరు పెట్టింది కూడా ఎవరైతే అభ్యంతరకరంగా ట్రోల్ చేస్తున్నారో, మా ఫోటో మార్ఫింగ్ చేసి, ఇమేజెస్ మార్ఫింగ్ చేసి వాళ్ళ కంటెంట్కి తీసుకు అవి వాడుకుంటున్నారో, అదే ఆడవాళ్ళకి సంబంధించి.
అమ్మాయిలది చాలా జరిగింది, ఆడవాళ్ళకి ఎక్కువైంది, మగవాళ్ళకు కూడా ఏం తక్కువ లేదు, వాళ్ళకే ఎక్కువైంది.
అవును,
అనవసరంగా ఒక్కొక్క హీరోయిన్ ఎందుకు ట్రోల్ చేస్తున్నారో తెలియదు. ఒక సినిమాకి అది ఎఫెక్ట్ అయిపోతుంది. ఆ ట్రోల్ కాస్త ఒక హీరో మీద ట్రోల్ కాస్త ఆ సినిమాకి ఎఫెక్ట్ అయ్యి బాగున్న సినిమా కూడా రావాల్సిన ఆశించినంత ఆడకపోవడం, ఇంకోటి అకారణంగా ఇంకో సినిమా మీదకి ట్రోల్ చేయడం, ఏదో ఆగిపోయింది సినిమా అని చెప్పేసి ఇట్లా జరుగుతున్నాయి. అది మనకు నిజంగా అవునో కాదో తెలియదు,
అదే
వాళ్ళు వచ్చి అనౌన్స్ చేసేంత వరకు తెలియదు కదా, బట్ స్టార్ట్ అయిపోతుంది, దాని మీద చర్చలు అవుతున్నాయి. సో ఇట్లాంటివి రేపు పొద్దున ప్రొడ్యూసర్స్కి ఎఫెక్ట్ అవుతుంది కదా, వాళ్ళకేంటి బిజినెస్ ఎఫెక్ట్ అయిపోతుంది కదా.
కరెక్ట్,
పొద్దున ఎవరైనా బయ్యర్లు కొందాము ఆ పలానా డేట్కి వస్తారు అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది అవ్వదా? సరే మీకేంటి సంబంధం, మీరు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కదా, వాళ్ళ తరపు మీరు ఎందుకు అనొచ్చు, కానీ నేను ఒక ఆర్టిస్ట్ని కదా. సో ఇప్పుడు రేపు పొద్దున్న ప్రొడ్యూసర్కి ఏమైనా ఇబ్బంది అయిందని మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా. మాకు ఇచ్చినా ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా, అరే ఒక పెద్ద ప్రొడ్యూసరు చేస్తే వేల మంది బతుకుతారు, వేల మంది.
కరెక్టే.
ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఒక fifteen to twenty thousand families బతికేవాళ్ళు రోజు. అలాంటిది ఇబ్బంది అవుతుంది కదా సార్. పెద్ద సినిమా అంటే ఇంకెంత
అదే. కాకపోతే ఇక్కడ ఒకటి, మీరు అక్కడికి ఇవ్వటం కూడా అది కూడా ట్రోల్, కొంతమంది ట్రోల్ చేశారు.
చేశారు చేశారు
ఇది ఎందుకంటే ఇది మంచు ఫ్యామిలీని టార్గెట్ చేసుకొని ఎక్కువ మంది ట్రోల్ చేస్తున్నారు కాబట్టి విష్ణు వీళ్ళని పంపించాడు అని చెప్పేసి కూడా అట్లా కూడా దాన్ని
సార్. మేము వెళ్ళింది మా అసోసియేషన్, అందులో మంచు విష్ణు గారు కూడా ఇంక్లూడెడ్, ఆయన్ని కూడా పరిరక్షించడం మా మా బాధ్యత కాబట్టి అది కూడా రిప్రజెంట్ అయితే మేము ఆయన ఒక్కడిని రిప్రజెంట్, అసలు ఆయన గురించే మాట్లాడలేదు, మేము ఇన్ జనరల్గా జరుగుతున్న దాని గురించి చెప్పాం.
బాధ్యత. ఓకే ఓకే
మీరు ఆలో అలా ఆలోచిస్తే యాక్చువల్గా is president plus రిప్రజెంటేషన్లో మా సభ్యుడు కాబట్టి, మా సభ్యుడు కాకపోయినా ఒక ఆర్టిస్ట్ కాబట్టి మాట్లాడాలి. కానీ మేము ఆ రోజు మాట్లాడిన కూడా మాట్లాడలేదు.
ఓకే. సో ఎవరు మీ గురించి వ్యక్తిగతంగా అయితే ఎవరి గురించి కంప్లైంట్ లాగా చేయలేదు.
నో నో ఓన్లీ థింగ్స్ ఎక్కడైతే కొన్ని ఉన్నాయో, కొన్ని కొంతమంది యాక్టర్స్, లేడీ యాక్టర్స్ గురించి, కొంతమంది క్యారెక్టర్ యాక్టర్స్ గురించి మాట్లాడారు, వాళ్ళ గురించి. మిగతా ఉంది చూడండి, వ్యక్తిగతం అన్నారు చూడండి, ఆయనంతకు ఆయన వేరే రిప్రజెంటేషన్ ఇచ్చుకున్నాడు, అది వేరు.
ఓకే, విష్ణు గారు కూడా ఇచ్చుకున్నారా?
Yes yes
okay. ఇక్కడ మళ్ళీ ఏంటంటే ఈ యాక్టర్ల మీద ఏది మీమ్లు చేయాలన్నా మళ్ళీ ఏ బ్రహ్మానందం గారిని ఉపయోగించుకోవటం, ఎక్కువగా ఆయనే కదా.
అవును.
ఆయన విష్ణు కూడా ఆ విషయం చెప్పారు, బ్రహ్మానందం గారు నాతోటి బాధపడ్డారు ఇట్లా చెప్పుకొని ఇలా జరుగుతుందని చెప్పేసి. ఆయన ఒక మేమర్స్కి ఒక ఏది కొంగు బంగారం లాంటి వ్యక్తి అయిపోయాడు ఆయన.
ఆయన సినిమాల్లో ఎంత హాస్య బ్రహ్మ, ఎంత సూపర్డమ్ స్టార్డమ్ వచ్చిందో అంతకు రెండింతలు మేమ్స్ మీద వచ్చింది ఆయనకి.
ఎంత ఎంతగా వినోదింపజేశాడో స్టార్. అవును మేము అవును. సో వ్యక్తిగతంగా మీకు కూడా, మీరు కూడా ఒక ఎప్పుడో ఒక సందర్భంలో ఈ ట్రోలింగ్కి గురైన వాళ్ళే కదా, మిమ్మల్ని అట్లా బాధ పెట్టింది ఎప్పుడన్నా ఉందా బాగా మిమ్మల్ని?
నా మ్యారేజ్ గురించి అన్నప్పుడు, డివోర్స్ అన్న దాని మీద ఆస్పెక్ట్ వచ్చినప్పుడు కొంత బాధ అనిపించేది. అంటే మరీ ఎక్కువ కాదు, ఇదేంటిది ఒకళ్ళు బట్టి ఒకళ్ళు ఇంకోళ్ళు బట్టి అసలు ఏం తెలియకుండా ఇంకోళ్ళు రాసేస్తున్నారు ఏంటి, సరే మనం మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందిలే అనుకొని మాట్లాడలేదు ఆ టైంలో.
ఓకే.
తర్వాత ఇంకా ఏదో ఆస్పెక్ట్స్లో మా డాటర్ గురించి మాట్లాడినప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఏం సంబంధం లేదు, ఇండస్ట్రీకి సంబంధం లేదు, ఇంకోటి సంబంధం యాక్టర్స్ కాదు, పబ్లిక్ డొమైన్లో లేదు, ఇంకోటి కాదు, రాయడం ఏంటి తప్పు కదా, కమెంట్ చేయడం ఏంటి తప్పు కదా.
అదే ఏదో అంటే కలర్ గురించో దేని గురించి చేసినట్టు అట్లా. అట్లా ఈ రోజుల్లో కూడా అంత డిస్క్రి దాని గురించి మాట్లాడే కలర్ డిస్క్రిమినేషన్ అంటూ తీసుకొచ్చేసి ఇది అంతా నిజంగానే మనం మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తున్నాము అన్నట్టుగానే
ఎక్కడికి వెళ్ళడం ఏంటి, వెనక్కి వెళ్తున్నాం
ఓ పక్క సైన్సు, ఈ టెక్నాలజీ ఇది ముందుకెళ్తూ ఉంటే టెక్నాలజీ పరంగా భావాల పరంగా మనుషులు వెనక్కి వెళ్తారు.
సార్. ఎంత వెళ్తున్నాం సైన్స్ ఇంకోటి అవన్నీ పక్కన పెట్టండి సార్, సంస్కారం సార్ ఇది.
సంస్కారం
మీరు సైన్సు, మీరు కారులో వెళ్తారు, ఆ తర్వాత ఇంకోటి పెడితే రాకెట్లో వెళ్తారు, ఇవన్నీ ఓకే. దీనికి ఏమి దానికి మిషన్ లాగా ఫిక్స్ చేస్తే అది వెళ్తుంది. దాన్ని మీరు రూడ్గా బిహేవ్ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, బట్ మనిషి మీరు, మీకు ఒక సంస్కారం ఉంటుంది. మీరు ఒక ఫ్యామిలీ, మీరు ఒక పుట్టుక, మీరు ఒక సొసైటీ. ఈ సొసైటీలో పెరిగిన వాళ్ళకు ఒక సంస్కారం ఉంటుంది. అది మర్చిపోతే ఎలా?
అదే నేను అంటుంది. అంటే టెక్నాలజీ పరంగా ముందుకు వెళ్తుంటే సంస్కార పరంగా వెనక్కి వెళ్తున్నాం. సో అట్లా అంటే అది యాక్చువల్గా మంచికి ఉపయోగపడాల్సిన ఏదైతే టెక్నాలజీ ఉందో కొంతమంది దాన్ని ఇలా ఉపయోగించుకోవటం.
అది మాబ్ సైకాలజీ అంటాం. ఒకడు రాయేస్తే వంద మంది రాళ్ళేస్తారు. అలాగే మీరు కమెంట్స్ చూడండి, ఒకళ్ళు కమెంట్ చేస్తే వంద మంది అలాంటి కమెంట్లే ఉంటాయి.
అవును.
అది మాబ్ సైకాలజీ.